పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఏసీపీ సదానందం ఆధ్వర్యంలో పోలీసులు, విద్యార్థులు స్థానిక అంబేద్కర్ చౌరస్తా నుండి సైకిల్ ర్యాలీ నిర్వహించారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా మరుగున పడిపోతున్న సైకిల్ తొక్కడాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సైకిల్ ర్యాలీ నిర్వహించామని ఏసీపీ సదానందం తెలిపారు. సుమారు యాభై మంది విద్యార్థులు పోలీసులతో కలిసి పట్టణ ప్రధాన వీధుల్లో సైకిల్ ర్యాలీ నిర్వహించామన్నారు.
Good morning all of you. ఈరోజు అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో భాగంగా హుస్నాబాద్ పోలీస్ ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలో లోకల్లో ఉన్న సైకిల్ అభిమానులు, సైక్లిస్టులు మరియు హై స్కూల్ పిల్లలతో కలిసి ఈరోజు పట్టణంలో సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. అమరవీరుల సంస్మరణ దినంలో భాగంగా వారి యొక్క అమరత్వానికి నివాళులు అర్పిస్తూ, అట్లాగే ఈ సైక్లింగ్ అనేది మరుగున పడిపోతున్నది. చాలామంది కూడా శారీరక శ్రమ లేకుండా ఉన్నారు. సైక్లింగ్ అనేది మర్చిపోతున్న ఉద్దేశంతో ఈ సైకిల్ ర్యాలీని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో సైకిల్ ర్యాలీ చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు హుస్నాబాద్ పోలీసు ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలో సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఒక ఫిఫ్టీ మెంబర్స్ సైకిల్స్ పైన ఆడడం జరిగింది, హాజరు కావడం జరిగింది.